అప్పుడు కాకి రూపంలో ఉన్న యమరాజుడు చూసి,
నీకు చాలా దురాశ, ఇంకా అందరినీ పీడిస్తున్నావు. ఇప్పుడు చూడు నీకు ఏం జరుగుతుందో.
కాకి రూపంలో ఉన్న యమరాజు రాయితో చేసిన గదని శాశ్వతంగా తన మెడలోనే ఉండేటట్టు చేశాడు. ఉల్లు ఇంటికి వెళ్లి దాన్ని తీసేయడానికి ప్రయత్నించింది. కాని తీయలేకపోయాడు. తను దాన్ని తీయడానికి ఎంత ప్రయత్నిస్తాడో అంత పెద్దగా అయిపోయేది. అందువల్ల తను చాలా బాధపడ్డాడు. మరుసటి రోజు ఉదయం వేరే పక్షులు కూడా తనని చూసి తనని ఆట పెట్టించాయి. మరియు నిమ్మి అక్కడికొచ్చింది. వైద్యకుడు నిమ్మితో ఇలా అన్నాడు,
సోదరి, నన్ను క్షమించు. నేను దురాశతో నీ యొక్క ధాన్యాన్ని నాదిగా చేసుకోవాలనుకున్నాను. దానికే నాకు శిక్ష పడుతోంది. నన్ను క్షమించు. ఇంకా నీ దేవుడికి చెప్పి నా మెడలో ఉన్న భారాన్ని తగ్గించు.
ఆ దేవుడు నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు నీ బాధని తక్కువ చేయమని నేను ఆయన దగ్గర మాట్లాడతాను. సాయంత్రం వేళ యమరాజుని రూపంలో ఉన్న కాకి నిమ్మి దగ్గరకొచ్చింది మరియు ఇలా అనింది,
పద నిమ్మి, నీ సమయం అయిపోయింది.
నేను ఖచ్చితంగా వస్తాను. నా పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. కానీ మహారాజా, మీ దగ్గర ఒక కోరిక. వైద్యకుడికి మీరిచ్చిన శిక్షని తక్కువ చేయండి. తను నా పిల్లల ప్రాణాల్ని కాపాడినవాడు.
నిమ్మి, నువ్వు చాలా దయాళువి. నువ్వు చెప్పావు కాబట్టి నేను అతనికి విముక్తి కలిగిస్తాను.
గుడ్లగూబ యొక్క గద మాయమైపోయింది మరియు నిమ్మి యమరాజుతో పాటు వెళ్ళిపోతుంది.